విశాఖ జిల్లా పాతగాజువాక జంక్షన్ లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు కోనా తాతారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే ఏ పార్టీ చేయని ప్రక్రియ జనసేన పార్టీ చేపట్టిందని తెలిపారు. జనసేన జెండా మోసే ప్రతి కార్యకర్తకు అండగా ఉండేందుకే క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టామని తెలిపారు. యువత, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుంటారని తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని జనసేన పార్టీకి అండగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు గడసాల అప్పారావు, గంధం వెంకట్రావు, తిప్పల రమణారెడ్డి, కార్పొరేటర్ దల్లి గోవిందు, జనసేన వీర మహిళలు, జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే. ఒకసారి ఇటు చూడండి. ఓకే. ఒకసారి ఇటు చూడండి.
మా పార్టీ పెద్దలందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. మీడియా వారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ఈరోజు దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి ప్రక్రియ ఇవాళ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. పార్టీ జెండా మోసే ప్రతి కార్యకర్తకి పార్టీ భరోసాగా ఉండాలని, పార్టీ జెండా మోసే కార్యకర్తల కుటుంబానికి పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండాలనే ఆలోచనతో దేశం మొత్తం మీద 144 పార్టీలు దాదాపుగా ఉంటే అందులో మొట్టమొదటి రాజకీయ పార్టీగా జనసేన పార్టీ ఈ ఇన్సూరెన్స్ ప్రక్రియ అనేటువంటిది సాధారణ మెంబర్షిప్ తీసుకుంటూనే దాంతోపాటు ఇన్సూరెన్స్ అనేటువంటిది ఇవ్వటం మొట్టమొదటిసారి, తొలిసారి. ఇది ఇతర రాష్ట్రాల్లో కూడా అనేక పార్టీలు ఈ విధానాన్ని అనుసరించడానికి పవన్ కళ్యాణ్ గారితో సంప్రదించడం, వారితో మాట్లాడడం, ఇది ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనే దాని మీద. ఎందుకంటే ఈ స్కీమ్ ఆదర్శవంతమైంది. మాకు ఇప్పటికే రాష్ట్రంలో 5,60,000 మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు. అలాగే జాతీయ ఏదైనా ప్రాంతీయ పార్టీకి క్రియాశీలక సభ్యత్వం ఉన్నటువంటి 5,60,000 మంది ఎక్కడా లేరు. అది కేవలం జనసేన పార్టీకి ఉన్నారు. ఈ సంవత్సరం దీన్ని 9 లక్షల మందితో మేము రాష్ట్ర వ్యాప్తంగా మెంబర్షిప్ సభ్యత్వ నమోదు చేపట్టాలని, తద్వారా ముందుకెళ్ళాలనుకుంటున్నాం. అయితే మేము ఇదివరకు కంటే ఇప్పుడు ఈ సంవత్సరం మొన్న రాజకీయ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలను చూసి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం, మా యొక్క ఎమ్మెల్యేలు కూడా 21 మంది, ఎంపీలు 22 మంది, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ అధికారం రావటం, ఇదంతా ఒక ఉత్సాహంగా తీసుకొని ఈసారి ఎక్కువ సంఖ్యలో చేయాలని ప్రజలు అనుకుంటున్నారు. చాలామంది ప్రజలు మాకు మెంబర్షిప్ కావాలి, మాకు మెంబర్షిప్ కావాలని 3 రోజుల నుంచి అందరూ కోరుతూ ఉన్నారు. ఈ సందర్భంగా పాతగా జంక్షన్లో ఇది ఎవరికి వాళ్ళు చేస్తారు. మా వాలంటీర్స్ ఉన్నారు, మా నాయకులు వాళ్ళు వాళ్ళు చేస్తారు. వార్డు అధ్యక్షులు అన్ని వార్డులకు ఉన్నారు. అన్ని వార్డులో వార్డు అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడతారు. దానికి తోడు ఎవరికైనా సరే పబ్లిక్ కూడా ముందుకొచ్చి సభ్యత్వం తీసుకుంటా ఉంటే వారికి కూడా ఇవ్వాలనే ఉద్దేశం మీద ఈ పాతగా జంక్షన్లో దీన్ని ఇవాళ ప్రారంభించడం జరిగింది. దీనికి మీ సహకారం ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.